Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎప్పుడూ పుట్నాల పప్పు పల్లీ చట్నీ తినే బోర్ కొడుతుందా? అలా కాకుండాను కొత్త రకం చట్నీ ట్రై చేసినా కూడాను ఒక ప్లేటు తినేవాళ్ళు 2 ప్లేట్లు టిఫిన్ లాగించాలని ఉందా? అయితే ఒక్కసారి నేను చూపించేటువంటి kalagura chutney ట్రై చేసి చూడండి. టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 2 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ కందిపప్పును కూడా వేసుకుని ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలన్నమాట అండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలు, నేనైతే ఇక్కడ 6 ఎండుమిరపకాయలను వేసుకున్నానన్నమాట. తర్వాత దీనిలోకి 2 రెమ్మల కరివేపాకు, మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు, నేను సగానికి కట్ చేసుకున్నటువంటి 3 పచ్చిమిరపకాయలను వేసుకున్నానన్నమాట. తర్వాత దీనిలోకి గుప్పుడంత ఫ్రెష్ పుదీనా, టేబుల్ స్పూన్లో చెప్పాలంటే 4 టేబుల్ స్పూన్ అనమాట. తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి గుప్పెడంత లేత కాడలతో ఉన్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని వీటిలోని పచ్చి వాసన పోయే అంతవరకు లో ఫ్లేమ్లోనే పూర్తిగా వేపుకోవాలండి. ఇలా వేపుకుంటేనే ఈ kalagura chutney టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. ఇలా పచ్చి వాసన పోయే అంతవరకు వేపుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లోకి 2 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు ఆనియన్ 1, శుభ్రం చేసుకొని ఫైన్గా చాప్ చేసినటువంటి 1 ఇంచ్ అల్లము, 4-5 తొక్క ఒలుచుకున్నటువంటి వెల్లుల్లి రబ్బలు, ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక్క నిమిషం ఈ నూనెలో వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మీడియం సైజు ఫైన్గా చాప్ చేసినటువంటి టమాటాను కూడా వేసుకుని ఒక్క నిమిషం ఈ నూనెలో వేపుకుని తర్వాత దీనిలోకి చిన్న రెమ్మ చింతపండును కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వాటర్ అన్నది యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఇక్కడ టమాటా అన్నది మెత్తపడే అంతవరకు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకుంటున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. ఇలా టమాటా అన్నది మగ్గిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకుందాము. ఇవి చల్లారుతూ ఉంటాయండి. వేరొక పక్కన ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్ కొబ్బరిని వేసుకుని కొంచెం కోసుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి కొత్తిమీర పుదీనా ఉంది కదండి, దాన్ని కూడా వేసుకుని ఇది నలగటానికి సరిపడా కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని దీన్ని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇలా చేసుకునే లోపల మనం ముందుగా మగ్గ పెట్టుకున్నటువంటి టమాటో కూడా మగ్గ చల్లారిపోతుందండి. దాన్ని కూడా వేసుకుని దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, ఇవి నలగటానికి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి.
కాదండి, ఈ చట్నీ అన్నది కొంచెం తీయగా ఉండాలి అనుకుంటే మాత్రం దీనిలోకి 1 టీ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకొని చట్నీని రుబ్బుకోండి. అప్పుడు కొంచెం తీయగా ఉంటుందన్నమాట. నేనైతే బెల్లం యాడ్ చేయడం లేదు. ఇలా రెడీ చేసుకున్నటువంటి చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తాలింపు పెట్టుకోవటమేనండి. కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.